Guys, welcome to our YouTube channel Dream House. So guys, ఈ రోజు మనం వచ్చేసి ఈ 2 BHK house అయితే మనకైతే ప్రజెంట్ సేల్కి వచ్చిందండి. ఇది ఎక్కడుందంటే మన కర్నూలు నుంచి కోడుమూరు వెళ్ళే రూట్ లో హోసన్న మందిరం అనేది ఉంటుందండి. ఆ చర్చికి కొంచెం ముందుకు వచ్చేస్తే ఈ హౌస్ అయితే మనకైతే ప్రజెంట్ సేల్కి ఉందండి. అండ్ ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ ఉందండి. సో వెస్ట్ ఫేసింగ్ లో ఈ హౌస్ అయితే మనకు 2 BHK sale కి ఉంది. అండ్ ఇది వచ్చేసి టోటల్ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీరైతే దీని ప్రైస్ చెప్తాము. సో హౌస్ చూసిన తర్వాత ప్రైస్ గురించి అయితే మీరైతే క్లారిటీ వస్తుంది అనమాట. సో మేము ప్రైస్ మొత్తం అన్ని కూడా లాస్ట్ లో పెడతాము. సో ప్రైస్ అవన్నీ లాస్ట్ లో ఉంటాయి, చూసుకోండి. ఓకే, సో ఇంకా ఈ హౌస్ గురించి మీకు తెలియాలంటే 1 మినిట్ లో అయితే అర్థం కాదు. సో టోటల్ హౌస్ చూసిన తర్వాత ఇది ఎంత పడుతుంది ఏంటి కాదా మీకు అయితే అర్థమవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా హౌస్ వీడియో అయితే మనం ఎంటర్ అవుదాము. ఎంటర్ అయ్యి టోటల్ హౌస్ చూసిన తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం. Okay, let's start. So guys, first వచ్చేసి మనం మెయిన్ ఎంట్రన్స్ చూసుకుంటే హౌస్ కి ఎంట్రన్స్ అండి. సో ఈ ర్యాంప్ చూసుకోండి, ఇది మన వెహికల్ ఒక డైరెక్ట్ కార్ పార్కింగ్ చేసుకోవడానికి ర్యాంప్ పైకి రావచ్చు అనమాట. అండ్ ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్స్ రోడ్ ఉంటుంది. సో ఇదంతా 30 ఫీట్స్ రోడ్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు గేట్ బయట చూసుకుంటే టైల్ లైట్స్ ఉంటాయి. సో టైల్ లైట్స్ ఉన్నాయి అనమాట. ఈ హౌస్ కి ఎంట్రన్స్ దగ్గర మనం అయితే చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకు ఇండియన్ టైప్ బాత్రూమ్ అయితే ఉంటుందండి ఇక్కడ. సో ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట, లేకపోతే వెస్టర్న్ అయినా పెట్టించుకోవచ్చు. సో వచ్చేసి బాత్రూమ్ అనమాట బయట మనకి హౌస్ కి. అండ్ ఇక్కడ బాత్రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఇక్కడే ఉంటుంది బయట. ఇంకొచ్చేసి మన హౌస్ కి బయట చూసుకుంటే ఇదంతా టైల్స్ తో వీళ్ళైతే బాగా చేయించారు. నార్మల్ గా చాలా మంది పెయింట్ వేసి వదిలేస్తారు, దానివల్ల పెయింట్ పోయి గలీజ్ అవుతుంది. అలా కాకుండా వీళ్ళు టైల్స్ తో చాలా బాగా ఇచ్చారనమాట ఇదంతా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది పార్కింగ్ ఏరియా అనమాట అండి. మన వెహికల్ పార్కింగ్ చేసుకోవడానికి, లేదంటే మనం ఇక్కడ ఏదన్నా నార్మల్ గా ఉయ్యాల ఉంటుంది కదా, సో ఉయ్యాల ఇక్కడ హ్యాంగ్ చేసుకొని, అంటే హ్యాంగ్ అంటే ఉరి కాదు, సో ఉయ్యాల ఇక్కడ పెట్టుకొని మనం ఊగుతూ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు బయట అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ చూసుకోవచ్చు స్విచ్ బోర్డు. ఇది వచ్చేసి ఇక్కడ బయట ఉండే లైట్స్ కోసం సంబంధించిన స్విచ్ బోర్డు అనమాట. సో మెయిన్ హౌస్ డోర్ చూసుకుంటే మనకు వచ్చేసి ఇది అండి. మెయిన్ హౌస్ డోర్ వచ్చేసి మనం గ్లాస్ బ్రేక్ అవ్వకుండా వీలైతే సేఫ్టీగా ఈ కడ్డీలు పెట్టించేసి మంచిగా పెట్టారు. అండ్ ఇది వచ్చేసి సింగిల్ డోర్ అనమాట హౌస్ కి. సో ఇది మెయిన్ అండి, సింగిల్ డోర్ హౌస్ అనమాట. సో మెయిన్ హౌస్ లోకి ఎంటర్ అయిన తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ మనకు బయట చూసుకుంటే మెయిన్ డోర్ ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ పియూపీ చూడండి, పియూపీ లైటింగ్ అంతా చాలా బాగుంది. అండ్ ఈ హౌస్ కి సంబంధించిన పవర్ సప్లై మొత్తం ఇక్కడ చూసుకోవచ్చండి. సో పవర్ సప్లై బాక్స్ అనమాట ఇదంతా. అండ్ ఈ హౌస్ వచ్చేసి ఆల్రెడీ 1 ఇయర్ అవుతుందండి. సో 1 ఇయర్ అవుతుంది కాబట్టి కొంచెం అక్కడ డస్ట్ ఉంటుంది, సో తప్పు అనుకోదండి. ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది అండి. సో ఇక్కడ స్విచెస్ ఉంటాయి ఈ హాల్ కి సంబంధించినది. సో ఇది అండి. ఇక్కడ ముందు మనం చూసుకుంటే ఇంకోటి ముందుకు వచ్చేస్తే మనకు వచ్చేసి మెయిన్ హాల్ అండి. సో అక్కడ చిన్న హాల్ ఎంట్రన్స్ అయితే ఇది మెయిన్ హాల్ అనమాట. ఈ హాల్ వచ్చేసి మనకు లైటింగ్ చూసుకోండి, పీపీ చూసుకోండి, సో చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ హాల్లో టీవీ ఏరియా వచ్చేసి ఇలా ఉంటుంది నార్మల్ గా. సో ఇలా కాకుండా వీళ్ళు వచ్చేసి టీవీ వాల్ ఏరియా ఇక్కడ పెట్టారండి.
సో ఇది టీవీ వాల్ ఏరియా అనమాట. సో టీవీకి కావాల్సిన ప్లగ్స్ అన్ని పెట్టుకోవడానికి ఇవి స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఈ హాల్ వచ్చేసి మనకు అక్కడ ట్యూబ్ లైట్ పెట్టుకోవడానికి చూడండి, అక్కడ ట్యూబ్ లైట్ పెట్టుకోవడానికి కూడా మనకు కనెక్షన్ ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి నార్మల్ గా ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ అండి ఇవన్నీ. సో ఇవన్నీ స్విచ్ బోర్డ్స్ అనమాట. అండ్ చిన్న బల్బ్ పెట్టుకోవడానికి అక్కడ మనకు స్పేస్ ఉంది. ఒకవేళ మనం వచ్చేసి ఈ హాల్లో ఏసీ కన్నా ఫిట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చండి. పైన అక్కడ ఏసీ ఫిట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన కనెక్షన్ కోసం వైర్లన్నీ ఇక్కడే ఉన్నాయి. సో ఈ హాల్ కి సంబంధించిన ఏరియా అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు ఏ ఫేసింగ్ ఇది? సో మనకు వచ్చేసి ఇది నార్త్ ఫేసింగ్ లో ఇంకొక డోర్ ఉంటుందండి. ఇది ఎందుకంటే మనకు బయట ఇది వాషింగ్ ఏరియా అనమాట. సో మనం బట్టలు వాష్ చేసుకోవడానికి ఇది వాషింగ్ ఏరియా అనమాట. సో టైల్స్ తో చూసుకోవచ్చు, మంచిగా వీళ్ళైతే ఇక్కడ టైల్స్ పెట్టించారు. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుంటే దానికోసం స్విచ్ బోర్డ్ ఇక్కడ ఉందండి. సో ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్ పెట్టుకోవడానికి ఈ ఏరియాకి సంబంధించిన చిన్న లైట్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఉందండి. సో ఈ వాషింగ్ ఏరియాకి సంబంధించిన లైట్ అనమాట ఇది. సో పైన వచ్చేసి మనకు చూసుకుంటే చిన్న గ్యాప్ ఉందండి, ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి చిన్న చిన్నవి పైన స్పేస్ ఉందన్నమాట. సో మనం లోపలికి వెళ్దాం, ఇంకా మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. సో ఇది టీవీ వాల్ ఏరియా హాల్ అనమాట మొత్తము. ఈ హాల్లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ కూడా ఉందండి. సో ఇది వచ్చేసి ఈ హాల్లోకి ఈ హాల్ ఎంట్రన్స్ కోసం కిటికీ అనమాట. సారీ ఎంట్రన్స్ కాదు, లైటింగ్ కోసం ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి హెవీగా ఏం లేదు, సింపుల్ గా ఉందన్నమాట. సో పైన పియూపీ చూసుకోవచ్చు, లైటింగ్ ఉంది. అండ్ ఇది చిన్న హాల్ అనమాట. సో హాల్ వచ్చేసి ఇవి కబోర్డ్స్ పెట్టుకోవడానికి షోకేస్ గుడ్స్ అనమాట. సో మనం ఈ కబోర్డ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ రూమ్ లో వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. సో ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి, చాలా పెద్దగా ఉందన్నమాట బాత్రూమ్ అయితే. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్. అండ్ దీని పక్కనే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఉంది మనకు. అండ్ పైన చూసుకుంటే చిన్న స్పేస్ ఉంది, అక్కడ ఏదైనా వస్తువు మనం అవసరం లేనివన్నీ పెట్టుకోవడానికి పెద్ద హోల్ అయితే ఉంది లోపలికి, అక్కడ మనకు అవసరం లేని వస్తువులు పెట్టుకోవచ్చు. సో ఇది అండి ఈ రూమ్. ఈ రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. సో ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్ ఏరియా అనమాట ఈ రూమ్ కి సంబంధించినది. ఈ రూమ్ లో వచ్చేసి మనకు నార్మల్ గా లైట్ పెట్టుకోవడానికి చిన్న లైట్ కోసం అక్కడ స్పేస్ ఉంది. అండ్ ఒకవేళ మనం ఏసీ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు ఏసీ. సో ఏసీ కోసం స్విచ్ బోర్డ్ అయితే ఇక్కడ ఉంటుందండి. సో ఈ రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఇది. సో పియూపీ చూసుకోవచ్చు, హాల్ మొత్తం సింపుల్ గా ఉంటుంది, హెవీ డిజైనింగ్ ఏం కాదు. నెక్స్ట్ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి ఒక స్పెషల్ అయితే ఉంది, అది మీకు చూపిస్తాను. సో ఇది డోర్ క్లోజ్ చేద్దాం. సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏరియా అండి. వెయిట్, ఇక్కడ బ్యాక్ సైడ్ డోర్ క్లోజ్ చేస్తాను, మీకు క్లియర్గా అర్థం అవ్వదు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట, చిన్నగా ఉంటుంది. ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ చూడండి. ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డు. అండ్ ఇక్కడ కూడా మనకు వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకు ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట, చాలా పెద్దగా బాగుంది ఇండియన్ టైప్ బాత్రూమ్ ఇది. సో బాత్రూమ్ మొత్తం ప్లంబింగ్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయండి. సో బాత్రూమ్ సంబంధించిన స్విచ్ బోర్డ్స్ ఇవి. సో బాత్రూమ్ సంబంధించినది. అండ్ ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే డోర్ పక్కనే చిన్న కబోర్డ్స్ ఉంటాయి, మన డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ఏమైనా కానీ ఇది పెట్టుకోవచ్చు. మనం ఒక బెడ్ అరేంజ్ చేసుకుంటే ఇక్కడ విండో ఉందండి మనకు.
సో ఈ రూమ్ కి సంబంధించిన విండో అనమాట. సో వెంటిలేషన్ కోసం మనం ఈ విండో ఓపెన్ చేసుకుంటే చాలండి, లైట్స్ అవసరం లేదు డే టైంలో. ఇక్కడ ఒక బెడ్ పెట్టుకొని విండో పక్కన మంచిగా వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ కూడా మనం చూసుకుంటే పైన ఇంకో స్పేస్ ఉంది చూడండి. సో బాత్రూమ్ పైన ఇంకో స్పేస్ ఉంది. ఇది ఎందుకంటే మనకు అవసరమైన వస్తువులన్నీ పైన పెట్టేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మనకి ఇక్కడ బయట ఏసీ ప్లేస్ అండి. సో ఏసీ ఇక్కడైనా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మనకు అవసరం లేదంటే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. సో ఏసీ కోసం ఇక్కడ పెట్టించారు వాళ్ళు. సో అక్కడ కనెక్షన్ డైరెక్ట్ గా ఉంది. ఇక్కడైతే ఏసీ కోసం మనం మళ్ళీ కొంచెం పెట్టించుకోవాల్సి వస్తుంది చూడండి ఈ స్పేస్ మొత్తము. అండ్ పీయూపీ చూసుకోండి, ఈ రూమ్ కి సంబంధించిన పీయూపీ అనమాట ఇది. సో మరీ హెవీగా కాకుండా లైట్ గా సింపుల్ గా ఇచ్చారు. సో ఈ రూమ్ లో మీకు చెప్పిన స్పెషల్ ఏంటంటే మనకి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడానికి వాషింగ్ ఏరియా. సో చూడండి, మనకు బయట ఇక్కడ వాషింగ్ ఏరియాలో వాడుకోవచ్చు దీన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు చూసుకుంటే ఇది సంపు అండి, ఈ హౌస్ కి సంబంధించిన సంపు ఇది. సో మనం వచ్చి ఇక్కడ ముందు చూసుకుంటే మనకు మోటార్ ఏరియా అనమాట. ఇక్కడ మోటార్ బాక్స్ ఉంది చూడండి. అండ్ కింద వచ్చేసి మోటార్ ఉంది, ఇక్కడ డౌన్ లో ఉందన్నమాట మోటార్. సో చాలా పైకి ఉంది కాబట్టి ఇది అంత స్లోప్, మోటార్ మనకి కింద కనిపిస్తుంది. ఇక్కడ మోటార్ ఉండే ఏరియా అనమాట. సో ఇది వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా కింద కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకుంటే పైప్ కనెక్షన్ చేసుకోవడానికి మనకు పైప్స్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ ఈ హౌస్ వచ్చేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వచ్చేసి కొంచెం ప్లంబింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. ఆ ప్లంబింగ్ వర్క్ ఏంటంటే దీనికి సంబంధించిన ట్యాప్స్ కానీ అవి ఇవి కానీ ఫిట్ చేయించలేదు. సో అది వాళ్ళు తీసుకున్న తర్వాత ఫిట్ చేయాలనుకున్నారు. అండ్ మనకు ఇక్కడ పైన కూడా చిన్న చిన్న స్పేస్ ఉంది చూడండి. సో ఇది వచ్చేసి మనకు ఇక్కడ విండోస్ కోసం అని చెప్పి వీళ్ళు పెట్టించారు. సో మనం దీన్ని ఏదైనా వస్తువులు పెట్టుకుని కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈ ఏరియాకి వచ్చేసి లైటింగ్ అనమాట, చిన్న లైట్ బల్బ్ అయితే ఇక్కడ ఉంది చూడండి. సో ఇదండి మనకి ఇక్కడ బయట వాషింగ్ ఏరియా ఇది. సో మనం కిచెన్లోకి వెళ్దాం. ఓకే, సో మనమైతే ముందుకు వచ్చింది చూసుకుంటే ఇంకా ఇక్కడ హాల్ నుంచి పక్కనే మనకు వచ్చేసి కిచెన్ అయితే ఉంటుందండి. సో ఇది కిచెన్ ఏరియా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనం గ్యాస్ పెట్టుకుంటే అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం హోల్ ఉంది. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కి కావాల్సిన స్విచ్ మన రెండు చూడండి, మొత్తం వైరింగ్ పెట్టుకోవడానికి అక్కడ కనెక్షన్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కిచెన్ కి వచ్చేసి చిన్న వెంటిలేషన్ కోసం కిటికీలు అయితే ఉన్నాయి. సో 1 2 3, సో 3 ఉన్నాయండి ఈ వెంటిలేషన్ కోసం కిటికీలు. ఈ కిచెన్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ ఇక్కడ చూడండి. ఇది వచ్చేసి మనకు మిక్సీ, మోటార్, మిక్సీ గ్రైండర్ దాని కోసం మనకి స్విచ్ బోర్డ్స్. ఇవి వచ్చేసి మనం కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి చిన్న చిన్న ర్యాక్స్ ఇచ్చారు. సో పైన కూడా స్పేస్ అయితే ఉంది, ఇక్కడ స్పేస్ ఉందండి ఈ కిచెన్ కి సంబంధించినది. అండ్ మన కిచెన్ పక్కనే చూసుకుంటే పూజ గది అండి. సో ఇది మనకు చిన్న పూజ గది. సో పూజ గదిలో చిన్న లైటింగ్ పెట్టారు. ఇది మనకు మార్బుల్ తో చిన్నగా పూజ గదికి వాళ్ళు టైల్స్ ఫిక్స్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే వాషింగ్ మెషిన్ అండి. కిచెన్ కి మనకి ఇది వాషింగ్ మెషిన్. ఇక్కడ పైప్స్ అయితే వీళ్ళు ఫిట్ చేయాలండి ఆ ట్యాప్స్. అది ఎందుకంటే వాళ్ళు చిన్న ప్రాబ్లం ఉందన్నమాట, వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తారో ఏంటని భయపడి సో వాళ్ళైతే ఈ ట్యాప్స్ అయితే ఫిట్ చేయలేదు. సో అంతే అండి. సో ఇంకా ఇక్కడ ఈ హాల్ కి సంబంధించిన దాంట్లో కిచెన్ లో ఇక్కడ లైటింగ్ చూడండి. సో మనకు వచ్చేసి కిచెన్ కి చిన్న లైట్ అనమాట ఇది. ఇది అండి కిచెన్ ఏరియా మొత్తం. సో ఇంకా మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం. సో వెళ్ళే ముందు వచ్చేసి మనం చూసుకుంటే కిచెన్ చూడండి, ఇక్కడ చిన్న డిజైనింగ్ అయితే వేయించారు వీళ్ళు. సో చాలా బాగుంది, సింపుల్ డిజైనింగ్ అయినా మంచిగా డిఫరెంట్ కలర్స్ తో చాలా బాగా ఇచ్చారు అనమాట ఇది. సో మనం ఇంకా మొత్తం హౌస్ గురించి మాట్లాడుకుందాం అండి.
సో గైస్, హౌస్ మొత్తం చూసారు కదా. సో ఈ హౌస్ వచ్చేసి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి. సో 1 ఇయర్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఈ హౌస్ కొంచెం అక్కడక్కడ కొంచెం డస్ట్ ఉండడం కానీ కొంచెం బూజు పట్టినట్టు ఉండడం కానీ అలా ఉంటుంది. సో హౌస్ అయితే కొత్తదే అండి. సో వీళ్ళు కట్టించి 1 ఇయర్ అవుతుంది కాబట్టి కొంచెం డల్గా కనిపిస్తుంది మీకు. సో మీరు పాతదేమో అనుకోద్దండి. ఈ హౌస్ 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎంత విత్ ఉందంటే 20 into 55 అండి. 20 into 55 అంటే మనకు 2.5 సెంట్స్ వస్తుందన్నమాట. 2.5 సెంట్స్ ఈ హౌస్ వచ్చేసి. దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి ఓనర్ మనకు 55 లక్షలండి, 55 lakhs. So 55 lakhs అనేది మనకు ఫిక్స్డ్ అయితే కాదు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి మొత్తం వచ్చి హౌస్ చూసి మాకు నచ్చింది మేము తీసుకోవాలి అని అనుకుంటే సో మేము వచ్చేసి ఆ ఓనర్తో అయితే మాట్లాడదామండి. సో ఓనర్తో మాట్లాడి ఈ ప్రైస్ తగ్గడానికి ట్రై చేస్తాము. అండ్ ఈ హౌస్ వచ్చేసి కావాల్సిన లోన్ కూడా మేము కావాలంటే దగ్గరుండి మీకైతే మేము హెల్ప్ చేస్తామండి. సో దీనికి లోన్ ప్రొవైడింగ్ కూడా ఉంటుంది. సో మీరు నెట్ పేమెంట్ చేస్తే పర్లేదు, లేదు లోన్లో వెళ్తామంటే అలా కూడా వెళ్ళొచ్చండి. దానికి మీకు కూడా హెల్ప్ చేస్తాము. ఈ హౌస్కి ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్ అని ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇక్కడ సంపు ఉంది, మోటార్ ఉంది, రెండు ఉన్నాయండి. అండ్ మనకు వచ్చేసి మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్స్ ఉన్నాయండి పక్కన. మనం ఈ హౌస్ కన్నా కొనుక్కుంటే మున్సిపాలిటీ కనెక్షన్ తీసుకొని అది చేపించుకోవాలి. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఈ హౌస్ గురించి మీకు ఏమైనా డౌట్ ఉంది, మీరు ఇంకేదైనా కనుక్కోవాలి, లేదు ఈ హౌస్ని ఇక్కడికి వచ్చి మీరు చూడాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ పక్కన ఇస్తామండి. సో మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మీరు కాంటాక్ట్ చేయండి, మీకు టోటల్ డీటెయిల్స్ చెప్తాము. ఏదైనా హౌస్ గురించి తెలుసుకోవాలంటే అవి కూడా చెప్తాము. ఇలాంటివన్నీ మీకు తెలుసుకోవాలంటే మా కాంటాక్ట్ నెంబర్ కింద ఉంది, మాకు కాంటాక్ట్ చేసి మీరైతే ఇది హౌస్ గురించి సంబంధించిన క్వశ్చన్స్ అడగండి. అండ్ ఈ హౌస్ కన్నా మీకు నచ్చినట్టయితే మీరు ఇలాంటి మంచి మంచి హౌసెస్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే మేము ఏదైనా హౌసెస్ వీడియోస్ తొందరగా పెట్టినామంటే మీకు రావాలనుకుంటే ఆ బెల్ ఐకన్ ఆన్లో ఉండాలి, ఆ సబ్స్క్రిప్షన్ ఆన్లో ఉండాలి, అందుకోసం చెప్తున్నామండి. ఇంకా మీ హౌస్లు కానీ లేకపోతే మీ ఏదైనా ఫ్లాట్స్ కానీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ దగ్గర నుంచి 1 రూపీ కూడా మేము ఇన్కమ్ తీసుకోకుండా జీరోగా అంటే 1 రూపీ కూడా చెల్లించకుండా మీ హౌస్ కానీ ఫ్లాట్స్ కానీ వీడియోస్ రికార్డ్ చేసి మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి మీకు సేల్ చేసేంత వరకు మేమైతే మేము సపోర్ట్ చేస్తామండి. ఓకే, సో మీకు ఎటువంటి లోన్ ప్రాబ్లం ఏదైనా ఉందంటే కూడా మేము హౌస్కి కానీ ఫ్లాట్కి కానీ లోన్ కూడా మేము ప్రొవైడ్ చేపిస్తాము. సో మీకు టోటల్గా అది సేల్ అయ్యి మీ చేతికి కీస్ వచ్చేంత వరకు మేమైతే మీకు సపోర్ట్ చేస్తాము. ఓకేనా? సో ఇది అండి ఈ హౌస్ గురించి ఇంకా డీటెయిల్స్. మీకు ఏదైనా తెలుసుకోవాలంటే మాకు కాంటాక్ట్ చేయండి. సో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. అండ్ మా ఛానల్ కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఎవరైనా ఇలా హౌస్ కొనాలనుకున్నా లేకపోతే సేల్ చేయాలని అనుకుంటే వాళ్ళకి మా ఛానల్ కొంచెం వాళ్ళకు రెఫరెన్స్ చేయండి, మాకు చెప్పి కొంచెం హెల్ప్ చేసి మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అంతకుమించి ఇంకేం లేదండి. సో ఇంకో వీడియోలో ఇంకో హౌస్ గురించి అంటే వేరే హౌస్లో ఇంకో హౌస్లో మనం అయితే కలుసుకుందామండి. ఓకే, ఇక్కడ దాకా వీడియో చేద్దాం అండ్ బై.